Welcome to Chinnu and mom talks. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు అండి. మేము ఈ వీడియోలో మేము దసరా ఎలా చేసుకున్నామో అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తాము. ఇది మా బతుకమ్మ అండి. అందరూ కూడా దసరా అష్టమి నాడు బతుకమ్మ చేసుకుంటారు, కానీ ఇక్కడ మా కల్చర్ ప్రకారం దసరా నాడే బతుకమ్మ చేసుకుంటామండి. ఇప్పుడు బతుకమ్మ, ఆ దసరా పండుగ విశేషాలన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
దసరా పండుగ రోజున మనకు ఒక ప్రత్యేక ఆచారం ఉందండి, అదే వాహన పూజ. మన వాహనాలను ఎందుకు పూజ చేస్తామో మీకు తెలుసా? మన జీవనంలో వాహనాలు ఎంతో ముఖ్యమైన భాగం. రోజువారీ పనులన్నీ వాహనాల సహాయంతోనే జరుగుతాయి. ప్రాచీన కాలంలో ప్రజలు రథాలు, ఎద్దులు, గుర్రాలు వాడేవారు. వాటికి పూజ చేసి కృతజ్ఞత చెప్పేవారు. ఇప్పుడు మనం బైకులు, కార్లు వాడుతున్నాము. దసరా రోజున వాటిని శుభ్రం చేసి అలంకరించి పూజ చేస్తాము. ఇది సురక్షిత ప్రయాణం కోసం ప్రార్థన మరియు కృతజ్ఞతాభావం వ్యక్తం చేసే ఆచారం.
కాబట్టి వాహన పూజ అంటే కేవలం సంప్రదాయం మాత్రమే కాదు, మన వాహనాలకు గౌరవం ఇవ్వడం, వాటి సహాయంతో సురక్షితంగా ప్రయాణం సాగాలని దేవుడి ఆశీస్సులు పొందడం. మార్నింగ్ వాహన పూజ అయిపోయిన తర్వాత మేము సాయంత్రం ఇలా బతుకమ్మను తయారు చేసామండి. బతుకమ్మ అనేది telangana స్త్రీల ఆరాధన పండుగ. ఇందులో అమ్మవారిని పూలతో పూజించడం ప్రధానమైన విషయము. బతుకమ్మ అంటే మన ఇంటికి ఆరోగ్యం, సౌఖ్యం, ఆయురారోగ్యం, సమృద్ధి ఇవ్వమని ప్రార్థన. బతుకు ప్లస్ అమ్మ. ఈ పూల పండుగలో ఒక్కో రోజుకు వేరువేరు రకాల పూలతో బతుకమ్మ కడతారు. ప్రతి పువ్వుకి ఒక ప్రత్యేకమైన ఔషధ గుణం ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే బతుకమ్మ అనేది అమ్మాయిలు, ఆడవాళ్ళు కలిసి జరుపుకునే పండుగ. పాటలు పాడుతూ, వలయం వేసి ఆడుతూ తమ సమస్యలు మర్చిపోయి ఆనందంగా గడిపేవారు. ఇది స్త్రీల ఐక్యతకు, ఆనందానికి ప్రతీక. అలాగే ఈ పండుగలో ప్రకృతి పట్ల కృతజ్ఞత చూపిస్తాము. పువ్వులు, నీరు, భూమి ఇవన్నీ మన జీవనానికి మూలము. వాటిని అమ్మవారికి సమర్పించి కృతజ్ఞతలు చెప్తాము. అందుకే బతుకమ్మ పండుగ కేవలం ఒక ఆచారం కాదు, ఇది మన సాంస్కృతిక గౌరవం, ప్రకృతికి కృతజ్ఞత, ఆరోగ్యానికి సంకేతం, స్త్రీల ఐక్యతకు నిదర్శనము. నేను ఒక కాలేజీలో లెక్చరర్గా చేస్తుంటానండి. ప్రతిరోజు నాకు రేపు చెప్పబోయే క్లాస్కి ప్రిపరేషన్ అవ్వడం, వాటికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసుకోవడము, వాటికి తగ్గ అసైన్మెంట్స్ తయారు చేయడం, ఇదే జీవన కార్యక్రమం, రొటీన్ వర్క్ అండి. అటువంటి నాకు ఈ పండుగలో 10 రోజులు చక్కగా ఇలాగ ఆడుతూ పాడుతూ గడపడం అన్నది ఒక మనకు రొటీన్ వర్క్కి భిన్నంగా జరుగుతుంటుంది. ఈ జోష్తో మనం నెక్స్ట్ కంటిన్యూ వర్క్ కూడా ఎంతో ఉత్సాహంగా చేసుకోగలుగుతాము. ఎప్పుడు కూడా ఎవరి పనులతో వాళ్ళు బిజీగా ఉండే ఆడవాళ్ళందరూ ఈ 10 రోజులు సాయంత్రం అయ్యేటప్పటికి వాళ్ళ వాళ్ళ బతుకమ్మలు చేసుకొని ఇంటి ముందు ఇలా పేర్చి చక్కగా ఒకరితో ఒకరు పరిచయం పెంచుకుంటూ ఇలా ఆడుకుంటూ ఉండడం అన్నది నిజంగా చాలా సంతోషకరంగా ఉంటుంది. మళ్ళీ రేపటి నుంచి దసరా అయిపోయింది, మళ్ళీ పండుగ సెలవులు అయిపోయినాయి, మళ్ళీ ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటున్నాము అంటే కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ మళ్ళీ మనం వర్క్ చేసుకోవడానికి కావాల్సిన ఎనర్జీ, ఆ జోష్ మాత్రం ఈ 10 రోజుల్లో మనకు అంతా వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఆడుతూ పాడుతూ చేసుకుంటున్నామో. ఎవరి ఉత్తి రోజుల్లో ఎవరెవరో కూడా మనకు తెలియదు, పక్క వాళ్ళు ఏం జరుగుతున్నారో తెలియదు. ఎందుకంటే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళి వస్తాము, ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ రేపటి క్లాసులకి ప్రిపేర్ అవ్వడం, రేపు మళ్ళీ ఏ టిఫిన్ చెయ్యాలి, లంచ్కి ఏం చెయ్యాలి, పిల్లలకి ఏం పెట్టాలి, ఇదే మనకి రొటీన్ రెగ్యులర్ టెన్షన్ వర్క్ అండి. అటువంటి టెన్షన్స్ అన్నీ వదిలిపెట్టి చక్కగా చిన్నపిల్లలతో మనం కూడా పిల్లల కింద ఆడుతూ పాడుతూ మనం చేస్తుంటాము. ఇదే ఈ పండగ ప్రత్యేకత. అలా ఇంటి దగ్గర ఆడిన తర్వాత ఆ బతుకమ్మను తీసుకొని ఇంటి పక్కన ఉన్న దేవాలయానికి వెళ్తామండి. ఆ దేవాలయం దగ్గర కూడా మళ్ళీ ఇవన్నీ ఇలాగా అక్కడ మొత్తం ఆడవాళ్ళందరూ ఎవరింటి దగ్గర వాళ్ళు ఆడిన తర్వాత ఆ బతుకమ్మలను తీసుకొచ్చి మళ్ళీ టెంపుల్ దగ్గర అందరూ అన్ని చోట ఒక చోట పేర్చి అందరం కలిసి మళ్ళీ కాసేపు ఆడతాము. ఇక్కడ మనకి వాళ్ళు ఎవరో తెలియదండి, కానీ మనం వచ్చి అందరితో పాటు మనం కూడా వాళ్ళతో జాయిన్ అయ్యి వాళ్ళతో సంతోషంతో మన సంతోషం కూడా పాలు పంచుకుంటాము. ఇదే ఈ పండుగ ప్రత్యేకత, ఐక్యతకు ప్రతీక ఈ పండుగ. చూడండి, అందరం కలిసి కాసేపు దేవుడి టెంపుల్లో ఆడి ఆ తర్వాత బతుకమ్మలు నిమజ్జనం చేస్తాము. బతుకమ్మ నిమజ్జనం అయిన తర్వాత గౌరమ్మని మనము ప్రసాదంగా అందరికీ పంచుతామండి. ఈ పసుపు కేవలం పసుపు కాదు, ఇది ఆరోగ్యం, శుభం, సౌభాగ్యం అన్న సంకేతంగా భావిస్తారు. స్త్రీలు ఈ పసుపును ఇంటికి తీసుకువెళ్ళి నుదుటి మీద ధరించుకుంటారు, ఇంట్లో ఉంచుతారు. ఇది కుటుంబానికి శాంతి సంపదలు తీసుకువస్తుందని నమ్మకము. కాబట్టి బతుకమ్మ నిమజ్జనం తర్వాత పసుపు ప్రసాదం పంచడం అనేది పండగ ముగింపు మాత్రమే కాదు, అది అమ్మవారి ఆశీర్వాదాన్ని అందరికీ పంచడం. మనలో ప్రతి ఒక్కరి జీవితంలో ఆరోగ్యం, ఆనందం, ఐక్యత నిండాలని కోరుతూ ఈ ఆచారం చేస్తూ ఉంటాము. ఇక్కడ అందరము ప్రసాదాలు ఒకరికొకరు పంచుకుంటున్నామండి. దసరా పండుగలో మనం చూసే మరో ముఖ్యమైన ఆచారము రావణ దహనం అండి. కానీ రావణుడు మహాబ్రాహ్మణుడు, శివభక్తుడు, విద్యావంతుడు అయినా ఎందుకు ఆయనను దహనం చేస్తాడని ఎప్పుడైనా ఆలోచించారా? రావణుడు నిజంగా గొప్ప పండితుడు. వేదాలు, శాస్త్రాలు, సంగీతం, జ్యోతిషం అన్నింట్లోనే నైపుణ్యం కలిగిన వాడు. శివుడు మహాభక్తుడు కూడా. కానీ ఒక చెడు గుణం అతన్ని నాశనం చేసింది, అదే అహంకారము. రావణాసురుడికి 10 తలలు ఉన్నట్టే ఆయనకి 10 దుర్గుణాలు కూడా ఉన్నాయండి. ఆయనకే కాదు, మనలో చాలామంది కూడా అవన్నీ ఉన్నాయి. అవి ఏమిటంటే కామం, కోపం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అన్యాయం, అహంకారం, అవిధేయత, దురాగ్రహము. ఈ 10 గుణాల వల్ల రావణాసురుడికి అంతా చెడే జరిగింది. మనలో ఉన్న ఈ దుర్గుణాలను చంపేయడం కూడా అంతే ముఖ్యమండి. సో ఈ విషయాన్ని నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు నేర్పించి మంచి అలవాట్లున్న సిటిజన్స్గా ప్రపంచానికి మనం అందించాలని కోరుకుంటున్నాము. ఆయన అహంకారం వల్ల రావణాసురుడు సీతను అపహరించాడు. ఆ ఒక్క తప్పు వల్లనే ఎంత శక్తి జ్ఞానం ఉన్నా చివరికి రాముడితో యుద్ధంలో ఓడిపోయారు. ఈ సంఘటన మనకు చెప్తున్న సందేశం ఏమిటంటే ధర్మం ఎప్పటికీ అధర్మంపై గెలుస్తుంది. రావణ దహనం అనేది రావణుని అవమానించడం కాదండి. ఇది మనలో ఉన్న చెడు గుణాలను అహంకారం, కోపం, లోభం, ద్రోహం దహనం చెయ్యాలని చెప్పే సంకేతం. ప్రతి మనిషిలో ఒక చిన్న రావణుడు దాగి ఉంటాడు. దసరా రోజున వాటిని దహనం చేసుకోవాలన్నది దీని అసలు అర్థము.
దూరం జరగాలండి అందరూ. రామచంద్ర భగవానికి. రావణ కార్యక్రమము జరుగుతున్నది. దయచేసి కార్యకర్తలందరూ దూరం దూరంగా ఉండాలండి. జై శ్రీరామ్.
ఇది చూడండి, గుడి ముందు ఎంత కోలాహలంగా ఉందో పండగ వాతావరణం అంతా. చూశారు కదా మా దసరా పండుగ మార్నింగ్ టు ఈవినింగ్ నైట్ వరకు. మార్నింగ్ వాహన పూజ, బతుకమ్మ, అలాగే రావణ దహనము అన్నీ కూడా ఈ దసరా పండుగ విశేషాలు.
Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి వీడియోస్ కావాలనుకుంటే మాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. Thank you.